Hi, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు? నేను బాగున్నానండి. ఈ వీడియో మేము నరసరావుపేట ఫంక్షన్కి వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ ఊరు నరసరావుపేట, మీకు కూడా తెలిసే ఉండొచ్చు. అక్కడికి వెళ్తున్నామండి. మా పెద్దన్నయ్య వాళ్ళ మనవరాలకి ఓణీల ఫంక్షన్ జరుపుతున్నారు. మనవరాలకి మనవళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి కూడా ఒకటేసారి పంచెలు ఇప్పించారు. ఫంక్షన్కి వెళ్తా మా ఊరు వెళ్ళటానికి రెడీ అయ్యానండి. వెళ్ళేటప్పుడు కాఫీ పెట్టుకొని తాగుతా, ఉదయం తాగే అలవాటు ఉంది కదా, అందుకని కాఫీ పెట్టుకొని తాగుతున్నాము. తాగేసి కూర్చున్నామండి. అది తీయటం కుదరలేదు. అయితే ఓణీల ఫంక్షన్ అవి ఇస్తున్నారని మేము బయలుదేరుతున్నాం. అంతలో మా బాబు వచ్చాడు స్నానం చేయటానికని. చేసిన తర్వాతే ఊరు వెళ్తున్నాం. అదిగో బస్సులో ఉన్నాము, చూస్తున్నారు కదా. ఫంక్షన్కి వెళ్ళినాక ఫంక్షను వీడియో మొత్తం తీసి పెడతానండి. 3-4 భాగాలు వస్తాయి, 4 పార్ట్లాగా తీసి పెడతాను. ఫంక్షన్కి వెళ్ళినాక బస్ ఎక్కామండి. ఇంకా అది మా ఊరికి ఎంటర్ అవుతుంటే పిడుగురాళ్ళు అనమాట, ఆంజనేయ స్వామి బొమ్మ, పెద్ద బొమ్మ అనమాట. ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చినాక ఇంక అన్నం మా వదిన అన్నం కూరలు వండిందండి. పప్పు, మళ్ళీ కొబ్బరి పచ్చడి, దొండకాయ ఫ్రై, అన్నం బ్రౌన్ రైస్ అండి అది, కొబ్బరి పచ్చడి, అది పప్పు అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై, 4-5 కూరలు చేశారు. ఇది దొండకాయ ఫ్రై అనమాట. పెరుగు అనమాట, పెరుగు తోడేసిన గేదె పెరుగు అనమాట. బాగుంటుందండి పెరుగు అయితే ఆ ఊర్లో అయితే. నెయ్యి అనమాట. మా అమ్మ కాగబెట్టుకొని తెచ్చింది నెయ్యి. మేము అన్నం తింటుంటే నెయ్యి వేసుకొని అన్నం తిన్నామండి. మేము వచ్చేసరికి మా వదిన అంతా వంట చేసి పెట్టిందండి. ఇంక రాగానే ఇంక తినేసామన్నమాట అన్నము. ఇంక తెల్లారే ఫంక్షన్ అనమాట మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. పెద్దన్నయ్య అనమాట, ఈయన చిన్న అన్నయ్య అనమాట. పెద్దన్నయ్య అంటే ఎవరంటే మా సొంత అన్నయ్య కాదండి, ఇప్పుడు మా ఓణీలు ఇచ్చే వాళ్ళ, ఇప్పుడు మా అన్నయ్య అని పిలిచే ఆయన వాళ్ళ నాయనమ్మ, మా నాయనమ్మ అక్క చెల్లెలు అనమాట. అట్లా అనమాట. అట్లాగా అన్నయ్య అవుతాడనమాట మాకు. అన్నయ్య వాళ్ళది కొడుకు పిల్లలది అనమాట. ఓణీలు లుంగీ ఫంక్షన్ జరుపుతున్నారనమాట. మాకైతే ఇద్దరు అన్నయ్యలు ఉన్నారండి, చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య. ఈ అన్నయ్య చెప్పే అన్నయ్య ఏమో మా ఊర్లో నరసరావుపేటలోనే అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరే ఉంటాడు. ఆయన నాయనమ్మ, మా నాయనమ్మ అన్న అక్క చెల్లెళ్ళు అనమాట. అట్లా ఆ రకంగా అన్నయ్య అవుతాడనమాట ఆ వరుసగా. అయ్యో భోంచేస్తున్నామండి.
భోంచేస్తుంటే మా అమ్మ ఏదో మాట్లాడుతుంటే లేట్ అయింది, చాలా లేట్ అయింది అని చెప్పని అంటుంది. ఏమైనా తిన్నారా లేదా బస్సులో అంటే బస్సులో టిఫిన్ అది తెచ్చుకొని బస్సులో కూర్చొని తినేసామని చెప్తున్నా అనమాట. ఏదైనా మీ ఊరు మాత్రం చాలా దూరం తల్లిలో, మా వల్ల కాదు ప్రయాణం చేయటం అని అంటుంది మా అమ్మ. మరి మేము భద్రాచలం గార ఏనుకూరులో ఉంటాం అనమాట. వాళ్ళు నరసరావుపేట. అమ్మ వాళ్ళ ఊరు పోవాలంటే 9 గంటల మినిమం పడుతుంది అనమాట. ఇది మా చిన్నోజిన వాళ్ళ ఇల్లు అనమాట. ఈసారి ఓన్ టు ఊరు చూస్తానండి. మా చిన్నన్న ఇది, పెద్దన్న ఇది, మళ్ళీ ఇంకొక అన్నయ్య ఉన్నాడుగా, ఇప్పుడు మేము ఫంక్షన్కి వెళ్తున్నాం వాళ్ళ ఇల్లు, ఆ 3 ఇల్లులు హోమ్ టూర్ చేసి చూపిస్తాను మీకు. అలాగే మా అమ్మోళ్ళు అక్కడ మా చిన్న వదిన వాళ్ళు అన్ని మొక్కలు వేసుకున్నారండి. ఈ సంవత్సరం అన్నీ పీకేశారు, కొంచెం అన్నీ పీకేశారు. ఇంక ఇలా మొక్కలు పట్టించుకోవట్లేదండి. ఒకప్పుడు బాగా మొక్కలు వేసేవాళ్ళు, కోళ్ళు పెంచుకునేవాళ్ళు, బాగుండేదండి. ఇదంతా ఖాళీ స్థలం అన్నమాట బాగా. ఈ చెట్టు శివుడికి పూజిస్తారు చూడండి, మారేడు చెట్టు అంటారు చూడండి. ఆ చెట్టు దానంతట అదే పెరిగిందనమాట. అయితే ఒకసారి మా అన్నయ్యకి ఇచ్చారంట గవర్నమెంట్ వాళ్ళు చెట్లు ఇవన్నీ. వేసాడు కానీ ఎండిపోయిందిలే అని పీకేశాడు. కానీ మళ్ళీ అదే ప్లేస్లో ఈ చెట్టు మొలిచిందనమాట, మారేడు చెట్టు. మా అమ్మ ఏమో చెట్లకి నీళ్ళు పోస్తుంది. 5 గంటలకి నీళ్ళు వస్తాయి కదండి, అందుకని చెట్లకి నీళ్ళు పెడుతుంది మా అమ్మ. ఇదేమో తులసి చెట్టు. ఈ ఇంట్లో మా నాన్నగారు ఉన్నప్పుడు మా అమ్మ మా నాన్న ఈ గదిలో ఉండేవాళ్ళండి సపరేట్గా. ఇంక నాన్నగారు పోయిన తర్వాత ఇంక మా అన్నయ్య వాళ్ళ దగ్గరే ఉంటుంది. మామిడి చెట్టు అండి, మా అమ్మ వాళ్ళది మామిడి చెట్టు వేసింది. కాయలు, ఈ కాయలు మేము పచ్చడి కూడా పెట్టుకుంటామండి. అక్కడ ఇళ్ళ దగ్గర వాళ్ళందరికీ ఈ చెట్టుకు కాసిన మామిడికాయలే ఇస్తామన్నమాట అందరికీ. అందరూ ఈ చెట్టు కాయలే పెట్టుకుంటారు. మేము కానీ మా అమ్మాయి కానీ అందరం ఇక్కడ చెట్టుయే తీసుకొచ్చుకుంటాం మామిడికాయలు పచ్చడికి. ఇదంతా వాష్ ఏరియా అనమాట. అన్ని మొక్కలు అన్నీ వేసారు, పూల మొక్కలు కానీ బయట పూలు తెచ్చుకునే పనే లేదు. ఇదేమో జాతి చెట్టు అనమాట. మా వదిన వాళ్ళ ఇంట్లో, ఇద్దరు వదిన వాళ్ళ ఇంట్లో తమలపాకు చెట్టు ఉండేదండి. అయితే మొన్న నాన్న సంవత్సరికానికి పెయింటింగ్ వేస్తుంటే వాళ్ళు పెయింటింగ్ వాళ్ళు మొత్తం ఊడబీకి తీసేశారండి ఏరుతో సహా. లేదా పెద్ద చెట్టు తమలపాకు చెట్టు బాగుంటుందండి. ఇది మారేడు చెట్టు అనమాట. ప్రతి శుక్రవారం సోమవారం మా వదిన పూజ చేసిద్ది. అక్కడ దీపారాధన వెలిగిస్తారు మా వదిన వాళ్ళు.
బాయ్ అండి.
ఉంటాను.